నెల్లూరు నగరంలోని తడకల బజార్ మాదిగపాలెంలో నగర నాయకులు దంతాలు రఘు మాదిగ ఆధ్వర్యంలో అమరులైన మాదిగ అమరవీరులకు ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎంఆర్పీఎస్ ఎంఎస్పీ నెల్లూరు నగర ఉమ్మడి ఇన్ఛార్జ్ మరియు రాష్ట్ర నాయకులు మంద పెంచలయ్య మాదిగ హాజరై మీడియాతో మాట్లాడారు.
కొనసాగిస్తాం, కొనసాగిస్తాం మాదిగ అమరవీరుల ఆశయాలను కొనసాగిస్తాం, కొనసాగిస్తాం, కొనసాగిస్తాం మాదిగ అమరవీరుల ఆశయాలను కొనసాగిస్తాం. వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగకు. కొనసాగిస్తాం, కొనసాగిస్తాం మాదిగ అమరవీరుల ఆశయాలను. ఈరోజు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి యొక్క ఆదేశాల మేరకు మార్చి ఒకటవ తేదీన పంతొమ్మిది వందల తొంభై నాలుగు జూలై ఏడవ తేదీ గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగంలో పొందుపరిచిన పదిహేను శాతం రిజర్వేషన్లని ఏబిసిడీలుగా వర్గీకరించి ఎస్సీల్లో ఉండబడిన యాభై తొమ్మిది కులాలకు సమానంగా వారి వారి జనాభా నిష్పత్తి ప్రకారం రిజర్వేషన్లు అమలు జరగాలని ముప్పై ఏళ్లుగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, నేడు రెండు తెలుగు రాష్ట్రాల్లో, యావత్ భారతదేశంలో గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు మాదిగ మాదిగ ఉపకులాల భవిష్యత్తు కోసం, మాదిగ బిడ్డల అభివృద్ధి కోసం ఇవాళ పోరాటం చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. ఇవాళ ఆగస్టు ఒకటవ తేదీన అత్యున్నత న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టు రాష్ట్ర ప్రభుత్వాలకు అధికారం ఇస్తూ వర్గీకరణ రాష్ట్ర ప్రభుత్వాలే అమలు చేసుకోవచ్చని ఒక జీవో పాస్ చేసిన తర్వాత ఈ రాష్ట్ర ప్రభుత్వాల మీద గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు ఉక్కుపాదం పెట్టి మరి కమిషన్ నివేదికని తెప్పించుకున్నటువంటి త్వరితగతిన ఈ రాష్ట్రంలో, తెలుగు రాష్ట్రాల్లో వర్గీకరణ అమలు జరిగే విధంగా ప్రయత్నం చేస్తున్నటువంటి సందర్భంలో మరి మార్చి ఒకటో తేదీన ఈ ముప్పై ఏళ్లుగా రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు నిర్బంధించి వర్గీకరణని ముప్పై ఏళ్లుగా కాలయాపన చేసినటువంటి ప్రభుత్వాలకి నిరసనగా మాదిగా ఉద్యమకారులైనటువంటి నాయకులు అసూలు బాసినటువంటి అనేక మంది దామోదర మాదిగ, సురేంద్ర మాదిగ, వీరసాయి మాదిగ, అదేవిధంగా భారతీ మాదిగ, ప్రకాశన్న మాదిగ, అనేక మంది మాదిగలు ఇవాళ అమరులైనారు. వాళ్ళ వాళ్ళకి అమరులైనటువంటి వాళ్ళకి ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి మాదిగ పాళెంలో ఇవాళ నివాళులర్పించే కార్యక్రమం జరుగుతూ ఉంది. అందులో భాగంగా నెల్లూరు నగర ఇన్ఛార్జిగా, రాష్ట్ర నాయకులుగా మరి ఇక్కడ ఉన్నటువంటి లోకల్ నాయకులైనటువంటి రగన్న కానీ, వేణు కానీ, పాపన్న కానీ, వరప్రసాదన్న కానీ, ఇక్కడ ఉన్నటువంటి మళ్ళీ కానీ నాయకులందరూ సహకారంతో మరి ఎంఆర్పిఎస్, ఎంఎస్పి, ఎంఎఫ్, ఎంఎంఎస్ నాయకులందరూ నాయకత్వంతో ఇవాళ ఇవాళ ఈ ఘనంగా తడిగిల బజార్ సెంటర్లోని మాదిగపాలెంలో ఇవాళ ఘనంగా నివాళులర్పించడం జరిగింది. అమరులైనటువంటి మాదిగ అమరవీరులకి వీళ్ళ యొక్క ఆశయాల్ని ముందుకు తీసుకుపోవాలంటే త్వరితగతిన వర్గీకరణ జరిగితే వీళ్ళ ఆత్మకు శాంతి ఇస్తుందో ఉంది. మరి వీళ్ళ ఆత్మకు శాంతి ఇచ్చేది వీళ్ళు ప్రతి నిమిషం కూడా మనము గమనించుకుంటూ, గుర్తించుకుంటూ మరి మన మన నాయకుడైనటువంటి మందకృష్ణ మాదిగ గారు ఇచ్చినటువంటి పిలుపుని ఏ ఒక్క కార్యాచరణ ఇచ్చినా కూడా ముందుకు తీసుకుపోయే దాంట్లో నెల్లూరు నగరంలో ఉన్నటువంటి మాదిగలందరూ కూడా కలిసికట్టుగా రావాలని సందర్భంగా పిలుపునిస్తూ.